మన పట్ల ఎవరైనా ఏమైనా చేసినప్పుడు మనం క్షమిస్తున్నామా లేదా అనేది ఒకసారి మనం గమనించుకోవాలి. మనం ఈజీగా మనుషులంగా ఏమనుకుంటామంటే, ఎవరైనప్పటికీ వీళ్ళ ద్వారా నేను బాధపడ్డాను, ఇంకా వాళ్ళ ముఖం చూడటమే లేదంటే ప్రైజ్ లార్డ్ చెప్పడమే అలా మానేస్తూ ఉంటారు. ఎందుకంటే క్షమాపణ హృదయం వాళ్ళకి లేదు. మనము యేసయ్య చెప్పిన, దేవుడు చెప్పిన 10 ఆజ్ఞల్లో ఒకటి పాటించట్లేదు. నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమని మనం పాటించినప్పుడే ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. నేనైతే ఏం చెప్తానంటే, ప్రేమ ఉందా క్షమాపణ ఉందా అంటే ప్రేమ ఉందని చెప్తాను. ఎందుకంటే ప్రేమ ఉంటేనే మనం క్షమించగలుగుతాము. యేసే మనం ప్రేమించారు కాబట్టి మన పాపాలను క్షమించారు. అందుకనే ఆయన రక్తాన్ని దారబోసారు మన కోసం. అదే రీతిగా మరి మనం కూడా ప్రేమిస్తున్నామా లేదా, క్షమిస్తున్నామా లేదా అనేది చూసుకోవాలి. ఈ సమయంలో నేను ఒక మిషనరీ గురించి చెప్పాలనుకుంటున్నాను. అనేక మంది మరి ఈ మిషనరీ గురించి వినే ఉంటారు. ఆయన పేరు వచ్చి గ్రహం స్టువర్ట్ స్టెయిన్స్. ఇది అందరికీ తెలిసే ఉండొచ్చు మోస్ట్ ఆఫ్ the పీపుల్కి. ఆయన ఆస్ట్రేలియా నుంచి వచ్చిన మిషనరీ, ఇండియాకి వచ్చారు. మరి ఆయన వచ్చినప్పుడు మరి దేవుని సువార్త ఎంతో బలంగా ప్రకటింపబడుతున్నప్పుడు మరి కొంతమంది అన్యజనులు వాళ్ళని చంపేయాలి అని అనుకున్నారు. ఎందుకంటే ఏసైలోకి అదే మత మార్పిడి అనే ఒక అపోహ వాళ్ళు ఊహించుకొని వీళ్ళు హిందువులందరినీ మత మార్పిడి చేస్తున్నారు అని విని అని అనుకొని వాళ్ళని చంపేయాలని అనుకున్నారు. అయితే ఆయన వాళ్ళ వైఫ్ ముగ్గురు పిల్లలు ఉంటారు. వాళ్ళ పిల్లలు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. అయితే ఒకరోజు వాళ్ళ ఇద్దరు పిల్లల్ని తీసుకొని, ఇద్దరు కొడుకుల్ని తీసుకొని జంగిల్ అంటే ఒక అడవి ప్రాంతానికి ఊరికే సైట్ సీయింగ్కి వెళ్ళాలి, పిల్లలకి చూపించాలి అన్నట్లు తీసుకెళ్ళినప్పుడు మధ్య దారిలో ఏం చేస్తారంటే వాళ్ళు నైట్ టైం కాబట్టి కొంచెం రిలాక్స్ అవుదాము, నైట్ టైం కార్ డ్రైవ్ చేయడం మంచిది కాదు అని చెప్పి రిలాక్స్ అయ్యే టైంలో కొంతమంది చూసి అన్ని జనాలను చూసి వాళ్ళని ఎలా అయినా చంపేయాలి, ఇది మనకి కరెక్ట్ టైం అని చెప్పి అనేక వాటితో ఆ కార్ని కొడుతూ ఉంటారంట. కొట్టినప్పుడు వాళ్ళు నిద్రపోయి ఉంటారు కాబట్టి వాళ్ళు సడన్గా లేచి ఆ ముగ్గురు చూసుకున్నప్పుడు పారిపోవాలి, దాని నుంచి విడిపింపబడాలి అని ట్రై చేసినప్పుడు అసలు వాళ్ళకి కొంచెం కూడా సందు దొరకకుండా వాళ్ళంతగా అటాక్ చేశారు వాళ్ళపైన. అటాక్ చేసినప్పుడు కూడా మరి వాళ్ళని కాల్చి చంపేశారు అని చెప్పి ఉంటుంది. మరి వాళ్ళని కాల్చి చంపేసినప్పుడు కూడా వాళ్ళ వైఫ్ ఒకటే మాట ఏం చెప్పారంటే, మనం ప్రేమించాలి, వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి, వాళ్ళని క్షమించాలి, మనం పగ తీర్చుకోవడానికి లోకానికి రాలేదు అని చెప్పి. ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, యేసే ఒకవేళ మన పట్ల పగ తీర్చుకోవాలి అని అనుకుంటే మనం అసలు బ్రతుకుతామా? అసలు మనిషిగా పుట్టి మనం చేసిన పాపాలకి యేసే ఒకవేళ పగ తీర్చుకోవాలి, ఎంతగానో మనం ఆయన్ని దుఃఖ పెడుతున్నాము అని చెప్పి ఆయన తలంచినప్పుడు పగ తీర్చుకోవాలనుకుంటే మనం అసలు బ్రతుకుతామా? అసలు బ్రతకం కదండి. అసలు మనం అసలు అర్హులమే కాదు, ఆయన క్షమాభిక్ష పొందడానికి కూడా అర్హులం కాదు. అర్హత లేని వారికి అర్హత ఇచ్చేదే కృప అంటారు కదా. మరి ఆయన కృప ద్వారా మరి మన కోసం ఎంత గొప్ప త్యాగం చేశారంటే, ఈ లోకంలో తల్లిదండ్రులు ఎలా చెప్తారంటే, ఇప్పుడు పిల్లలకి కానీ ఎవరికైనా వాళ్ళకి ఇష్టమైన వారికి ఏదైనా ఒక అవయవం పాడైపోయినప్పుడు, ఎంతగానో ప్రేమ ఉంది, నేను నా అవయవం ఒకటి ఇస్తాను, నేను దానం చేస్తాను, నా బిడ్డకన్నా ఏది ఎక్కువ కాదని మాట్లాడే వాళ్ళు మనం చాలామంది చూసుంటాం కదా. అలాంటి సమయంలో మరి దేవుడు మాత్రం మనల్ని ప్రేమించి అసలు ఆయన బాడీ మొత్తం రక్తమే ఉందంట. ఇదంతా మనందరికీ తెలిసిన విషయమే. బాడీ మొత్తం ఒక్క చోట కూడా ఖాళీ లేకుండా రక్తం దారలుగా కారుతూ ఉందంట. మరి అలా చేసినప్పుడు మన అన్ని పాపాలు చేసినప్పుడు నాకెందుకులే, వీళ్ళని అనవసరంగా నా రూపంలో పుట్టించాను, వీళ్ళు ఇన్ని పాపాలు చేసి నన్ను ఎంతగానో బాధ పెడుతున్నారు అని అనుకోవచ్చు కదా దేవుడు. కానీ అనుకోలేదు. ఎందుకంటే మరి మనం మాట్లాడుకున్నట్టు విధంగా ఆయన ప్రేమామూర్తి కాబట్టి, కరుణామూర్తి కాబట్టి, దయామయుడు కాబట్టి ఆయన కృప వల్లనే మనం ఇలా ఉన్నాము. ఆయన సిలువలో చేసిన త్యాగం మనం ఎప్పుడు మర్చిపోకోకుండా మనం కూడా ఆయన మనల్ని ప్రేమించినట్టు విధంగా మనం కూడా మన పొరుగు వారిని ప్రేమించాలని నేను అనుకుంటున్నాను. నేను కూడా ఇంతకుముందు అంటే ఈ విషయం చెప్పాలంటే ఫస్ట్ నాకు భయం వేసింది. ఎందుకంటే ఫస్ట్ నేను నన్ను చెక్ చేసుకున్నాను, నేను అలా ఉన్నానా లేదా అని చెప్పి. ఎందుకంటే మనం అర్హులం కూడా కాదు ఆయన ప్రేమ పొందుకోవడానికి కానీ ఆయన క్షమాపణ పొందుకోవడానికి కానీ. నేను క్షమించేదానిలాగా ఉన్నానా, నేను ప్రేమించేదానిలాగా ఉన్నానా అని చెప్పి నన్ను నేను చెక్ చేసుకున్నాను. ఇంకా నేను లేకపోవచ్చేమో, కానీ నేను మాత్రం చెక్ చేసుకున్నప్పుడు నాకు తెలిసింది ఏంటంటే దేవుడు నన్ను ఎంతగానో మార్చారు, నేను అనేక మందిని ప్రేమించడానికి ఆయన నన్ను ఎంతగానో ప్రేరేపించారు అని చెప్పి. మరి ఆ ప్రేమ మనం మన చుట్టూ ఉన్న వాళ్ళ పట్ల, అలానే ప్రేమ పొందలేని వాళ్ళు చాలామంది ఉంటారు ఈ లోకంలో, వాళ్ళ పట్ల మనం చూపిస్తున్నామా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. అలానే మరి ఇంకా నేను కంక్లూడ్ చేయాలనుకుంటున్నాను. మరి టైం ఎంత అయిందో నాకు తెలియదు, కానీ నేను సరిపోయిందని అనుకుంటున్నాను. ఇంకా రెండు మాటలు చెప్పాలనుకునేది ఏంటంటే, ఆయన మరి సిలువలో చూపించింది ఇంకొక రెండు మాటలు, ఓర్పు, బాధ్యత. మరి అవి ఎలానో నెక్స్ట్ చెప్పబోయే మాటలో వివరించబడతాయని నేను నమ్ముతున్నాను. ఆయనకి ఎంతగానో ఓర్పు ఉంది కాబట్టి ఆయన అన్ని భరించారు. ఆయనకి బాధ్యత ఉంది కాబట్టి మరి తండ్రి ఆయన ఈ లోకానికి పంపించినందుకు ఆయన బాధ్యత నెరవేర్చుకున్నారు.
మనల్ని క్షమించాలనే బాధ్యత నెరవేర్చుకున్నారు. మరి ఆ రెండు మరి ఇంకా చెప్పబోయే మాటలు వివరించబడతాయి. లాస్ట్లో కన్క్లూడ్ చేయాలనుకుంది ఏంటంటే ఎఫెసీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయం 32.
ఒకని ఎడల ఒకడు దయకలిగి
కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి.
హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరిని ఒకరు.
ఇక్కడ ఏముందండి? ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి. మనం ఈ లోకంలో ఉన్న వాళ్ళని ఎంతమందిగా ఇన్స్పిరేషన్గా తీసుకొని వాళ్ళు చేసినట్టు మనం చేయాలి అని అనుకుంటాం కదా. దేవుణ్ణి, యేసయ్యని మనం ఇన్స్పిరేషన్గా తీసుకుంటే మన జీవితమే మారిపోతుంది. అది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. మనము ఆయన క్షమించినట్టుగా క్షమించి ఆయన ప్రేమించినట్టుగా ప్రేమిస్తే మన జీవితం మారిపోతుందని చెప్పి నేను లాస్ట్లో కన్క్లూడ్ చేయాలనుకున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు దైవజనులకి నా వందనాలు. ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించండి. ఏదేదో చెప్పాలనుకున్నాను కానీ టెన్షన్లో భయం వేస్తుంది కానీ మాటలైతే ఏం రావట్లేదు. ఇది మాత్రం దేవుడే ప్రేరేపించి నన్ను సిద్ధపాటు చేసి చెప్పించారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నాకు అసలు జ్ఞానమే లేదు, చెప్పాలి, ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అనేది. నేనైతే ప్రేయర్ చేసుకుంటూనే ఉన్నాను, ఏసే మరి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అనుకున్నప్పుడు ఈ మాటలో నాకు ఫస్ట్ ప్రేమ, క్షమాపణ ఒకటి కనిపించాయి. తర్వాత ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఆయన నాకు మనసులో ప్రేరేపించింది ఏంటంటే ప్రార్థన, అలానే ఓర్పు, అలానే మళ్ళీ బాధ్యత. మరి ఇలా చెప్పడానికి దేవుడు నన్ను ప్రేరేపించినందుకు ఆయనకి కోట్లాది స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించమని నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మరొకసారి అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను.